త్రిబులార్ చిత్రం తర్వాత ఎన్టీఆర్ భారీ బడ్జెట్ సినిమాల్లో నటిస్తున్నారు. ఇక తొలిసారిగా హిందీ చిత్రం వార్ 2తో బాలీవుడ్లో అడుగు పెట్టబోతున్నారు. ఇక ఈ మూవీ ఎన్ని వందల కోట్లు సంపాదిస్తుంది అని ఆసక్తికరంగా మారింది. ఇక జూనియర్ ఎన్టీఆర్ కెరీర్లో త్రిబులార్ మినహాయించి గత 5 చిత్రాలు ఒకసారి చూసుకుందాం. ఎన్టీఆర్ పూరి జగన్నాథ్ కాంబినేషన్లో తెరకెక్కిన యాక్షన్ డ్రామా టెంపర్ 2015లో ఈ చిత్రాన్ని 35 కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించారు. ఇక బాక్సాఫీస్ వద్ద 75 కోట్ల రూపాయల గ్రాస్ను వసూలు చేసింది. జూనియర్ ఎన్టీఆర్ సుకుమార్ కాంబినేషన్లో ఫాదర్ సెంటిమెంట్తో తెరకెక్కిన చిత్రం నాన్నకు ప్రేమతో. ఈ చిత్రాన్ని 45 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో నిర్మించారు. ఇక బాక్సాఫీస్ దగ్గర 90 కోట్ల రూపాయల వసూలను రాబట్టింది. ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో తెరకెక్కిన చిత్రం జనతా గ్యారేజ్ 50 కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించిన ఈ చిత్రం 140 కోట్ల రూపాయల గ్రాస్ను వసూలు చేసింది. బాబీ దర్శకత్వంలో వచ్చిన జైలవకుశ చిత్రం 45 కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించారు. ఇక బాక్సాఫీస్ దగ్గర 150 కోట్ల రూపాయల గ్రాస్ను రాబట్టింది. త్రివిక్రమ్ జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో తెరకెక్కిన చిత్రం అరవింద సమేత 60 కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర 190 కోట్ల రూపాయల గ్రాస్ను రాబట్టింది. త్రిబులార్ చిత్రం తర్వాత ప్రేక్షకుల ముందుకొచ్చిన చిత్రం దేవరా పార్ట్ 1 ఎన్టీఆర్ కెరీర్లో అన్ని సినిమాల కంటే హైయెస్ట్ గ్రాస్ను వసూలు చేసింది. పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కిన ఈ చిత్రాన్ని 300 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో నిర్మించారు. ఇక బాక్సాఫీస్ దగ్గర 500 కోట్లకు పైగా గ్రాస్ వసూలను రాబట్టింది. కలెక్షన్ల పరంగా దేవర రికార్డు స్థాయిలో వసూలను సాధించినప్పటికీ జైలవకుశ చిత్రం మాత్రం 50 కోట్లకు పైగా లాభాలను తెచ్చిపెట్టిందని ట్రేడ్ వర్గాల ద్వారా తెలుస్తుంది.